హాయ్ ఫ్రెండ్స్ మళ్ళీ చాలా మంది లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకుందాం అనుకున్నా లేదా హెల్త్ పాలసీ చేసుకుందాం అనుకుంటే ఏం చేస్తాం ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఎక్కడ తక్కువ ప్రీమియం పడుతుందా అని గూగుల్లో సెర్చ్ చేస్తాను చేయంగా చేయంగా పాలసీ బజార్ మార్కెట్ కనబడుతుంది ఫ్రెండ్స్ దాంట్లో సెర్చ్ చేస్తే అతి తక్కువ ప్రీమియం తో ఎక్కువ కవరేజ్ ఇచ్చేది పాలసీ బజార్ వాళ్ళే అందులో చూడండి ఫ్రెండ్స్ నెలకు ఒక ఐదు వందలు కట్టండి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ పట్టానని టీవీలో యాడ్ వస్తాను మన మొబైల్లో కూడా యాడ్ కనబడతాం కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అని ఉంటది మనం అది చూసి ఏం చేస్తాం అగ్గుల దొరుకుతుంది కదా అని ఏం చేస్తాం సంవత్సరానికి ఒక ఆరు వేల రూపాయలకు కోటి రూపాయల పాలసీ అంటే ఆలోచించకుండా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా తీసుకున్నాకేమవుతుంది పాలసీ రన్ని కూడా మనకి ఏమైనా రిస్క్ జరుగుతే ఆరు వేల రూపాయలకు కోటి రూపాయలు వెళ్ళాలంటే కంపెనీ కూడా ఆలోచిస్తే ఫ్రెండ్స్ దప్పున కంపెనీ క్లెయిమ్ చేయలేదనుకోండి మనం ఏం చేస్తాం పాలసీ బజార్ వాళ్ళ అడ్వైజ్ తీసుకుంటాం ఐఆర్టీఐ కంప్లైంట్ చేసి ఏదో మన తిరుగుతూనే ఉంటాం ఒక్కసారి ఆలోచించాలి ఫ్రెండ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ దాంట్లో ఒక మనం కోటి రూపాయల పాలసీ తీసుకోవాలంటే యావరేజ్గా ఇరవై ఐదు వేల నుంచి ఒక నలభై వేలు రూపాయల ప్రీమియం పడుతుంది ఫ్రెండ్స్ అంత పెద్ద కంపెనీ మనకు అంత ప్రీమియం ఛార్జ్ చేస్తే కేవలం ఆరు వేల రూపాయలకు కోటి రూపాయల ఇన్సూరెన్స్ అంటే ఒకసారి ఆలోచించాలి ఫ్రెండ్స్ కాబట్టి ఎప్పుడన్నా ఇన్సూరెన్స్ మన ఇన్సూరెన్స్ తీసుకున్న హెల్త్ పాలసీ తీసుకున్నా గీలు పాలసీ తీసుకున్నా కూడా మనకు యావరేజ్ ప్రీమియం ఎక్కడ పడుతుందో అక్కడ ఆలోచించి తీసుకోవాలి పాలసీ బజార్ వాళ్ళు ఏం చేస్తారంటే మిస్సెల్లింగ్ అనవసరమైన యాడ్లతో కస్టమర్లను మోసపూరితమైన వాగ్దానతో మోసం చేస్తారని చేసింది ఐఆర్డిఐ నిన్న ఐదు కోట్ల పెనాల్టీ విధించింది ఈ ఇది వారా కూడా పెనాల్టీలో పాలసీ బజార్ వాళ్ళు కట్టింది కాబట్టి అతి తక్కువ ప్రీమియంకు ఆశపడి మన మీద నమ్మకంగా హెల్త్ పాలసీలు కానీ టర్మ్ పాలసీలు కానీ వీలు పాలసీలు కానీ చేయవద్దు ఫ్రెండ్స్ మీకు యావరేజ్ ప్రీమియం ఎక్కడ దొరుకుద్దో అక్కడనే పాలసీ తీసుకోండి హాయిగా నిద్రపోయింది అంతేగాని అప్పుడు పాలసిన జోలి పోవద్దు అగో పాలసీలో జోలి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఫాలో చేయండి